Hi friends, నా పేరు మేఘన. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? కొత్తగా ఎవరైతే మా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి, ఎందుకంటే మేము చేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మా ఛానల్ పేరు Lovely Sisters Official. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మీరు టైటిల్లో చూసే ఉంటారు కదా ఫ్రెండ్స్, నా ప్రెగ్నెన్సీ టైంలో నేను చేసిన Mistakes చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అవి మీతో షేర్ చేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చేసిన Mistakes ఒక 10 మందికైనా హెల్ప్ అవుతుంది. వీడియో పూర్తిగా చూడండి. ఫస్ట్ ప్రెగ్నెన్సీ అంటేనే మనకు ఎంతో సంతోషకరమైన విషయము, రెండు కుటుంబాలకు ఎంతో ఆనందకరమైన విషయము ఫ్రెండ్స్. అయితే మనము ఆ టైంలో ఎలాంటి టెన్షన్స్ తీసుకోకూడదు. ఎగ్జాంపుల్ నాదే చెప్తున్నాను ఫ్రెండ్స్, మీకు వేరే వాళ్ళది ఏది కాదు, నాకు జరిగిన విషయమే మీతో పంచుకుంటున్నాను, షేర్ చేసుకుంటున్నాను. ఇవి ఖచ్చితంగా పాటించండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, మనము అంటే మామూలుగా అందరికీ ఏ ఆడపిల్లకైనా డిగ్రీ అయిపోయిన తర్వాత, బీటెక్ అయిన తర్వాత, లేకపోతే ఇంటర్లోనో అలా మ్యారేజెస్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. కానీ తర్వాత మనం ఏం చేస్తాము, చదువు అంటే ఇష్టం కదా ఎంతైనా. డిగ్రీ చేసాము, బీఈడి చేయాలి, బీటెక్ చేసాము, ఎంటెక్ చేయాలి, ఇంటర్ అయిపోయింది, ఏదో ఒక కోర్సు తీసుకోవాలి, గ్రూప్స్ అదే ఏదో ఒక చదువుకోవాలని అనేది ఉంటది, ప్రతి ఆడబిడ్డలకు ఉంటది ఫ్రెండ్స్. కానీ మనము అక్కడే రాంగ్ స్టెప్ వేస్తున్నాము. అంటే చదువుకోవచ్చు, కానీ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత అయితే అలాంటి టెన్షన్స్ తీసుకోకూడదు ఫ్రెండ్స్. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత స్టడీ ఎందుకు చేయకూడదు మేడం, స్టడీ చేస్తే మంచిదే కదా అని మీరు అనుకోవచ్చు. మనము ప్రెగ్నెన్సీ టైంలో స్టడీ చేయడం వలన ఏం జరుగుతుందంటే, ఇప్పుడు గంటలు గంటలు కూర్చోవాలి, స్టడీ చేయాలి. స్టడీ చేయాలంటే రీడింగ్ చైర్లో కూర్చోవాలి, సరిగా టయానికి అయితే తినము, టయానికి టాబ్లెట్స్ వేసుకోము, ఫెయిల్ అవుతామో పాస్ అవుతామో, ఎట్లా ఏం జరుగుతుందో, అంటే ఫెయిల్ అయితే మళ్ళా అత్తమ్మ వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అనే భయంతో మనం ఉంటాం. కానీ లోపల బేబీ గురించి ఆలోచించాలి కదా, మన గురించి ఫ్యూచర్ గురించి ఆలోచిస్తే ఎట్లా అంటే, ఓకే గోల్స్ ఉంటాయి, అందరికి ఉంటాయి, కానీ ప్రెగ్నెన్సీ టైంలో అలాంటి అవాయిడ్ చేయాలని చెప్తున్నాను అంతే. తర్వాత చదువుకోవచ్చు, డెలివరీ అయిపోయిన తర్వాత చదువుకోవచ్చు మనము, కానీ ఆ టైంలో అయితే చదువుకోకూడదని నా ఒపీనియన్. ఎందుకంటే ఎగ్జాంపుల్ నాకే ఇలా జరిగింది ఫ్రెండ్స్. ఏం జరిగిందంటే, నేను స్టడీ చేస్తున్నప్పుడు అంటే మార్నింగ్ నైటు చదవడము, నిద్ర లేక మళ్ళా హెడేక్ రావడము, టయానికి తినకపోవడము, అంటే ఫెయిల్ అవుతానో పాస్ అవుతానో, మళ్ళా ఫెయిల్ అయితే అత్తమ్మ వాళ్ళు తిడతారేమో ఎలా అని బాగా టెన్షన్ తీసుకునేదాన్ని. మళ్ళా రికార్డ్స్ అవి ఇవి రాసేదాన్ని. అంటే మా సార్ అప్పుడు నైట్ డ్యూటీ షిఫ్ట్లు ఉండేవన్నమాట, night B shift, night shift అట్లా. అలా నేను ఒక్కదాన్నే రూమ్ లో చదువుతా ఉండేదాన్ని. దానివల్ల ఏం జరిగిందంటే ఒకరోజు స్వీట్ తిన్నానన్నమాట. ఒకటో రెండో స్వీట్ తిన్నాను. దాంతో నాకు హెడేక్ వచ్చేసింది. ఆ హెడేక్ రావడం వల్ల ఏం జరిగిందంటే బాగా విపరీతమైన హెడేక్ వచ్చింది స్వీట్ తినడం వల్ల. దాంతో నేను పక్కనే ఉన్న మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి నాకు హెడేక్ వస్తుంది ఎందుకు అంటే టాబ్లెట్స్ ఇచ్చేసారు వాళ్ళు. వాళ్ళు కూడా చెప్పలేదు ప్రెగ్నెన్సీ టైంలో టాబ్లెట్స్ వేసుకోకూడదమ్మా, వాళ్ళు కూడా ఏం చెప్పలేదు. టాబ్లెట్స్ అయితే ఇచ్చేసారు. అది షారిడాన్ అనుకుంటా, షారిడాన్ టాబ్లెట్ ఏంటో, షారిడాన్ టాబ్లెటే అయితే వేసుకున్నాను. అంటే ఇంటికి వచ్చి తాగేశాను. వెంటనే చక్కెర వచ్చినట్టు అనిపించింది ఫ్రెండ్స్, చక్కెర వచ్చినట్టు అనిపించింది. ఒకేసారి కళ్ళు తిరిగిపోయి, అంటే కళ్ళు అలా చక్కెర వచ్చినట్టు అనిపించి ఇక ఏం కనిపించట్లేదు నాకు, ఏ వస్తువు కనిపించట్లేదు, ఏం కనిపించట్లేదు. ఏదో జరుగుతుంది సంథింగ్ రాంగ్ అని అనుకొని, ఏదో నాకు జరుగుతుంది అనుకొని నేను పక్క మా ఫ్రెండ్ ఉండేదన్నమాట జ్యోతి అని, ఆమెకు పిలిచినాను. అంటే జ్యోతి జ్యోతి కొంచెం దగ్గరికి రా, అదే జ్యోతి జ్యోతి కొంచెం రావా, ఏదో నాకు ఏదో అవుతుంది, నాకు ఏం కనిపించట్లేదు, ఒకసారి రావా అంటే ఏమైంది అక్క అని చెప్పింది ఆమె. అయితే అప్పటికి ఆమె వచ్చేసింది పాపం. వచ్చి ఏమైంది అక్క అంటే నాకు ఏం కనిపించట్లేదు, అన్నయ్య కొంచెం ఫోన్ చేయవా అంటే ఆ ఓకే అక్క అని కింద పడిపోయినాను. ఇక నాకు ఏం అర్థం కాలే, అది హై బీపీ అట. అంటే టాబ్లెట్స్ వేసుకోవడం వల్ల వెంటనే రియాక్షన్ ఇచ్చేసింది. అది విత్ ఇన్ 5 సెకండ్ లోనే రియాక్షన్ ఇచ్చేసింది, వామిటింగ్స్ అయిపోయింది, ఆ టాబ్లెట్స్ కూడా బయటకు వచ్చేసింది. దాంతో ఏం జరిగిందంటే ఇక ఏమి కనిపించట్లేదు కదా, జ్యోతికి రమ్మన్నా వచ్చింది. వచ్చి ఏమైంది అక్క అంటే అన్నయ్యకి ఫోన్ చేయి నాకేదో అవుతుంది జ్యోతి అంటే సరే అక్క అని ఫోన్ చేసిందట. అప్పటికి నేను ఇక నాకు స్పృహ లేదు. నాకు అంటే మామూలుగా అన్ని అర్థమవుతుంది, వాళ్ళు మాట్లాడుకునేది అన్నీ ఏం అంటే సౌండ్ కొంచెం వినిపిస్తుంది కానీ నాకు మాటలు రావట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నాలుక అనేది దొడ్డుగా అయిపోయింది, అంటే దొడ్డుగా అయిపోయింది. ఏమైనా చెప్పాలనుకున్నా కూడా ఏం చెప్పలేకపోతున్నాను. కానీ కొంచెం అయితే వినిపిస్తుంది. అన్నయ్య మేఘనక్కకి ఏదో జరుగుతుంది కొంచెం రావా అని ఫోన్ చేస్తున్నామే. కానీ చాలా ఫ్రెండ్స్ నేను అసలు చెప్పలేను, ఎందుకంటే ఏడుపు వస్తుంది ఆ క్షణము. ఇక ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, అయితే ఏం జరిగిందంటే ఇక ఓనర్ వాళ్ళు కూడా హాస్పిటల్కి వెళ్ళిపోయారట. అంటే అప్పుడు మధ్యాహ్నం ఆ టైము మధ్యాహ్నం అనమాట, ఆఫ్టర్నూన్ జరిగింది. అయితే ఆ టయానికి ఓనర్ వాళ్ళు కూడా వచ్చేసారు. వచ్చిన తర్వాత ఏమైంది మేఘనాకంటే ఇలా అయిపోయింది ఆంటీ అంటే హాస్పిటల్కి తీసుకెళ్లారట. అంటే ఆటో మాట్లాడి, మా ఓనర్ ఆంటీ పేరేమో శారద ఆంటీ, వాళ్లకు ఇద్దరు కొడుకులు ఒక పాప, పాపకు మ్యారేజ్ అయింది. వాళ్ళ ఇద్దరు కొడుకులు ఆ టయానికి అక్కడే ఇంట్లోనే ఉన్నారట. ఆ టైంలోనే నాకు ఫిట్స్ కూడా వచ్చిందట ఫ్రెండ్స్, నాకైతే తెలియదు. ఫిట్స్ రావడం వల్ల ఈ కాళ్ళతో ఇలా అంటే కడుపునే కొట్టుకుంటున్నానట నేను, ఈ కాళ్ళు కడుపు అంటే. తర్వాత నాకు ఓనర్ ఆంటీ మా శారదా ఆంటీ చెప్పింది, నువ్వు కాళ్ళమ్మా ఇన్ని కాళ్ళు ఈ నీ కాళ్ళు కడుపుని తాకుతుంది, అట్లా కొట్టుకుంటున్నావు అమ్మా ఫిట్స్తో, కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా మేఘన, చదువు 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 అని ఎందుకు అంత అవసరమా, తర్వాత చదువుకోవచ్చు కదా అమ్మా డెలివరీ అయిపోయిన తర్వాత. మేము చూయించుకునే హాస్పిటల్ దగ్గరికి తీసుకెళ్లారట. వాళ్ళేమో తీసుకోము మేము, ఇది హై బీపీ అంటే 220 240 హై బీపీ వచ్చింది, మేమైతే తీసుకోము, 1,00,000 రూపాయలు కట్టాలి అయితేనే తీసుకుంటామని చెప్పారట ఫ్రెండ్స్. అయితే మా దగ్గర ఆ టైంలో 1,00,000 రూపాయలు ఎక్కడి నుంచి వస్తుంది? అప్పటికి మా సార్ వచ్చేసారట హాస్పిటల్లో. ఓనర్ ఆంటీ వాళ్ళు ఆటో మాట్లాడి ఇక తీసుకుని వెళ్ళారట. నాకు ఏం తెలియలేదు అప్పుడు. అప్పుడు మా సారేమో అప్పుడే వచ్చాడట. మరి ఎట్లా మేడం అంటే మేమైతే గ్యారెంటీ ఇవ్వలేము, మళ్ళా కడితేనే అడ్మిట్ చేసుకుంటాము, లేకపోతే అడ్మిట్ చేసుకోలేమంటే ఇప్పుడు ఎలా మేడం అంటే, సరే నేను రిఫర్ చేస్తాను, జర్జిఖానా హాస్పిటల్లోకి వెళ్ళండి, అక్కడ నేను రాసిస్తాను, అక్కడ అడ్మిట్ చేసుకుంటారు. జర్జిఖానా హాస్పిటల్ రాజేందర్ నగర్ ఎక్కడో ఉంది ఫ్రెండ్స్, నాకు ఐడియా లేదు. దాన్ని మోడ్రన్ మెంటాలిటీ హాస్పిటల్లో ఏదో అంటారు ఫ్రెండ్స్, నాకు తెలియదు. మీకు తెలుసుంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నిజంగా తెలియదు నాకు. జర్జిఖానా అనేది మాత్రం తెలుసు.
మా సార్కి అయితే తెలుసు ఫ్రెండ్స్, ఇప్పుడైతే లేడు, డ్యూటీకి వెళ్ళారు. ఓకే ఫ్రెండ్స్, అక్కడ అడ్మిట్ చేసేసారు. 7 month లోనే నాకు బీపీ పెరగడం వల్ల 7 month లోనే C section అయిపోయింది ఫ్రెండ్స్. అంటే అసలు మేమిద్దరం, నేను మా పెద్ద పాప బతకడమే చాలా అదృష్టం అనుకుంటున్నాము. ఆ టయానికి ఒక్క ప్రాణానికైనా కాపాడితే చాలు మేడం అని మా సారు చాలా రిక్వెస్ట్ చేశాడట డాక్టర్ గారికి. ఓకే ట్రై చేస్తాము పక్కా అని. ఇక ఫిట్స్ వచ్చిందంటేనే చాలా మేజర్ అట ఫ్రెండ్స్. అది నాకైతే తెలియదు ఫ్రెండ్స్, కాబట్టి నేను స్టడీకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చాను. అంటే ప్రెగ్నెన్సీకి అంత, అంటే కడుపులో బేబీ ఉంది కదా, అంటే బేబీకి కూడా మంచి మంచి ఆహారము తినాలి, వెజిటేబుల్స్, ఫ్రూట్స్, మంచి జ్యూస్లు అలా తాగాలని నాకైతే అలా అనిపించలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నాది డిగ్రీ కంప్లీట్ అయింది, ఎలాగైనా నేను చదవాలనే ఉద్దేశంతో నేను స్టడీకి వెళ్ళిపోయినా ఫ్రెండ్స్. కాబట్టి ఓకే ఫ్రెండ్స్, అయితే నేను చెప్పేది ఏంటంటే, అంటే ఇప్పుడు టెన్షన్స్ అయితే తీసుకోకండి, ఏదైనా జర్నీ పరంగా వెళ్ళకండి ఎక్కడికి, ఇంట్లోనే ఉండండి. అంటే చిన్న చిన్న పనులు చేస్తా ఉండండి, మంచి మంచి ఆహారం తీసుకుంటా ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే వెజిటేబుల్స్, ఫ్రూట్స్, జ్యూస్ అంటే కొంచెం కొంచెం ఎక్కువ సార్లు తినొచ్చట, కానీ ఒకేసారి తినేయాలనే ఉద్దేశంతో మాత్రం తినకండి. ఎందుకంటే నాకు ఒక డాక్టర్ మేడం చెప్పింది, కొంచెం కొంచెం ఎక్కువ సార్లు తినండి అమ్మా, ఒకేసారి తినకండి. ఎందుకంటే లోపల బేబీ కదా, ఎదుగుదల ఉంటది వాళ్ళకు కూడా. మీరు ఒకేసారి తినడం వల్ల ఏం జరుగుతుందంటే బేబీ చిన్నగా అయిపోతది, ఎదుగుదల ఉండదు. కాబట్టి కొంచెం కొంచెం తినండి అని తెలిసింది ఫ్రెండ్స్, డాక్టరే చెప్పింది. కాబట్టి మనం కూడా జాగ్రత్తలు చాలా తీసుకోవాలి ఫ్రెండ్స్ ప్రెగ్నెన్సీ టైంలో. ఎందుకంటే అంత ఆషమాసి కాదు అని అనిపించింది నాకు. అంటే తర్వాత ప్రెగ్నెన్సీలో నాకు చాలా భయం వేసింది. పిల్లలంటేనే మనకు దేవుడు ఇచ్చిన పెద్ద వరం ఫ్రెండ్స్. అలాంటి టైంలో మనము ఎలాంటి టెన్షన్స్ అయితే తీసుకోకూడదు. లాస్ట్కి నాకు తెలిసింది ఏంటంటే ఏ టెన్షన్ లేకుండా మంచిగా ఆనందంగా మమ్మీ వాళ్ళతో, అత్తమ్మ వాళ్ళతో, అందరితో హ్యాపీగా ఉండాలి అనేదే ఫ్రెండ్స్. ఇంకో ఎగ్జాంపుల్ ఏంటంటే, అంటే డాక్టర్ సలహా లేకుండా మనం ఏది చేయకూడదు. డాక్టర్ దగ్గర ప్రతి నెల చెకప్కి వెళ్ళాలి. వాళ్ళు టాబ్లెట్స్, టానికలు, సి విటమిన్స్ టాబ్లెట్స్ చాలా రకరకాల బలాన్ని చాలా ఇస్తారు ఫ్రెండ్స్. అవైతే తప్పకుండా మనం వేసుకోవాలి. ఎందుకంటే లేదు నా స్వతహాగా నేనే పాటిస్తాను, మంచి మంచి ఫ్రూట్స్ తింటే అయిపోతది కదా, అన్నం తింటే అయిపోతది కదా అనేది మాత్రం వద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే నేనైతే చావు దాకా వెళ్ళేసి వచ్చినా కాబట్టి చెప్తున్నాను. ప్రెగ్నెన్సీ టైంలో ఇలాంటివి అయితే అసలు చేయకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండానే టాబ్లెట్స్ వేసుకోవడం వల్లనే కదా ఫ్రెండ్స్ ఇవంతా జరిగింది. లేకపోతే నేను 9 month complete అయిపోయిన తర్వాతే డెలివరీ అయ్యేది కదా. అదే 7 month లో నేను 7 month పడి 1 వీకే అవుతుంది. 7 month పడి 1 వీక్ లోనే నాకు హెడేక్ రావడం వలన టాబ్లెట్స్ తీసుకొని మరి నేనే వెళ్ళి తీసుకొని వచ్చి వేసుకోవడం వల్లే కదా ఫ్రెండ్స్ ఇదంతా జరిగింది. లేకపోతే ఆ స్టడీ సరే తర్వాత చదువుకుందాంలే ఇప్పుడు వద్దు అనుకొని డెలివరీ అయిన తర్వాత చదివినా బాగుండేది కదా. ఇప్పుడు ఏం జరిగింది, బేబీ హెల్తీగా పుట్టలేదు, 1 kg పుట్టింది. ఆమెకు ప్రాబ్లము, నాకు అంతా చాలా డేంజర్ ఫ్రెండ్స్. కాబట్టి ఏదైనా డాక్టర్ సలహాలే తీసుకోండి. డాక్టర్ సలహా లేకుండా మనం ఏది చేయకూడదు. మన సొంతంగా ఏదో ప్రయత్నిద్దాము, ఏమైతుందిలే డాక్టర్ దగ్గరికి వెళ్ళకపోతే, స్కానింగ్ తీయించకపోతే ఏమైతుంది అని మాత్రం అస్సలు అనుకోకండి ఫ్రెండ్స్. కళ్ళు కూడా రాకూడదు అలాంటి. కాబట్టి ఏదైనా డాక్టర్ సలహాలే తీసుకోండి, చెకప్కి వెళ్ళండి, వాళ్ళు ఇచ్చిన టాబ్లెట్స్ మింగండి, టయానికి తినేయండి, కొంచెం కొంచెమే తినండి, ఎక్కువ తినకండి. ఓకేనా ఫ్రెండ్స్? అంటే నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ తోనే మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్, నాకు జరిగింది కాబట్టి నేను చెప్తున్నాను. ఇంకొక డౌట్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ప్రెగ్నెన్సీ టైంలో ఫిట్స్ వచ్చింది కదా మేఘన గారు, మళ్ళా మీ అంటే అది అలానే వస్తుందా అంటే రాదు ఫ్రెండ్స్, అది ప్రెగ్నెన్సీ వరకే పరిమితము, తర్వాత ఏ ఫిట్స్లు రావు. అది హై బీపీ పెరగడం వల్ల ఫిట్స్ వస్తుందట. కాబట్టి అది ప్రెగ్నెన్సీ టైంలోనే వస్తుంది, ప్రెగ్నెన్సీ టైము తర్వాత డెలివరీ అయిన తర్వాత ఇక పోతుంది, అది అయితే రాదు మళ్ళా. కాబట్టి నాకు ఇప్పుడు నా సెకండ్ పాప అప్పుడు రాలేదు, థర్డ్ బాబు అప్పుడు కూడా రాలే ఫ్రెండ్స్, ఫిట్స్ అయితే రాలేదు. ఎందుకంటే బీపీ అయితే పెరిగింది, కానీ టాబ్లెట్స్ వాడుకున్నా నేను, బీపీ టాబ్లెట్స్ వాడాను. కాబట్టి అలాంటి టెన్షన్ ఏమీ తీసుకోకుండా సెకండ్ ప్రెగ్నెన్సీ థర్డ్ ప్రెగ్నెన్సీలో నేను హ్యాపీగా ఉన్నాను, టెన్షన్స్ ఏం పెట్టుకోలేదు. Okay friends, thank you for watching. Please subscribe చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల నాకు కూడా కొంచెం హెల్ప్ అవుతుంది కదా. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్ లో కామెంట్స్ రాయండి ఫ్రెండ్స్, అది చదివి మీకైతే నేను కంపల్సరీగా రిప్లై ఇస్తాను.